SCలను 3 గ్రూపులుగా వర్గీకరించి రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర మంత్రిమండలి అంగీకరించింది. ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ చేసిన 4 సిఫార్సుల్లో మూడింటిని కేబినెట్ ఆమోదించింది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీ చైర్మన్లు, మేయర్, గ్రూప్ ఉద్యోగుల పిల్లలకు రిజర్వేషన్లు అమలు చేయవద్దన్న కమిషన్ ప్రతిపాదనను రాష్ట్ర మంత్రివర్గం తోసిపుచ్చింది. గ్రూప్ 1లో 15 కులాలకు 1%, గ్రూప్ 2లోని 18 కులాలకు 9, గ్రూప్ 3లోని 26 కులాలకు 5% రిజర్వేషన్లు అమలు చేయాలని మంత్రివర్గం ఆమోదించింది. అనంతరం ఎస్సీ వర్గీకరణ కమిషన్ నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు.
రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ దిశగా కీలక అడుగుపడింది. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సిఫార్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఎస్సీ కేటగిరీలో 53 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించాలని కమిషన్ సిఫారసు చేసింది. ఎస్సీల 15% రిజర్వేషన్ను మొదటి గ్రూపులోని కులాలకు 1%, రెండో గ్రూప్ కులాలకు 9, మూడో గ్రూప్ కులాలకు 5%గా విభజించింది. సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా చాలా వెనుకబడి నిర్లక్ష్యానికి గురైన ఎస్సీ 15 ఉపకులాలకు గ్రూప్ 1లో పేర్కొంది. కొంతవరకు లబ్ధి పొందిన 18 కులాలకు రెండో గ్రూపులో, తగినంత స్థాయిలో లబ్ధి పొందిన 26 కులాలను మూడో గ్రూపులో కమిషన్ ప్రతిపాదించింది. రెండో గ్రూపులోని కులాల జనాభా అత్యధికంగా 62.748% ఉండగా మూడో గ్రూప్ జనాభా 33.963%, మొదటి గ్రూపులో 3.288% ఉన్నట్లు వివరించింది. ఎస్సీల్లో అత్యధికంగా మాదిగ జనాభా 61.967%తో 32,33,642 మంది ఉండగా, ఆ తర్వాత మాల, మాల అయ్యవారులు 29.265%గా 15,27,143 మంది ఉన్నారు. బుడగజంగం జనాభా 2.141, నేతకాని కుల జనాభా 2.55% ఉన్నారు. మిగతా కులాల జనాభా 0.5% లోపే ఉంది. 10 ఉపకులాల జనాభా 100 లోపే ఉంది. ఉద్యోగాల భర్తీలో వాటా ప్రకారం క్రమ పద్ధతిలో ప్రాధాన్యమివ్వాలని కమిషన్ సూచించింది. మొదటి గ్రూపులోని కులాలకు కేటాయించిన ఉద్యోగాలు భర్తీ కాకపోతే రెండో గ్రూప్ వారితో, ఆ తర్వాత మూడో గ్రూప్ వారితో నింపాలని తెలిపింది. ఎస్సీ రిజర్వేషన్ల అమలులో క్రిమీలేయర్ విధానం అమలు చేయాలని జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సిఫారసు చేయగా కేబినెట్ నిరాకరించింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు గ్రూప్ 1 ఉద్యోగుల పిల్లలకు రిజర్వేషన్ అమలు చేయవద్దన్న కమిషన్ ప్రతిపాదనను మంత్రిమండలి తోసిపుచ్చింది. మూడు గ్రూపులకు ప్రతిపాదించిన రోస్టర్ పాయింట్లను అంగీకరించింది. ఎస్సీ వర్గీకరణపై ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు రాగానే ప్రభుత్వం ప్రక్రియ ప్రారంభించింది. వర్గీకరణ ఏ విధంగా చేయాలో అధ్యయనం చేసి సిఫారసు చేసేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చైర్మన్ గా దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, ఎంపీ మల్లు రవితో ప్రభుత్వం సెప్టెంబర్ 12న కమిటీ ఏర్పాటు చేసింది. పంజాబ్, తమిళనాడు, హర్యానాలో ఎస్సీ వర్గీకరణపై అధికారులు అధ్యయనం చేశారు. న్యాయ నిపుణుల సలహా తీసుకున్నారు. సమగ్ర అధ్యయనం చేసి సిఫార్సులు చేసేందుకు అక్టోబర్ 11న హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ ను ఏకసభ్య కమిషన్ గా నియమించింది. ప్రభుత్వ విద్యా సంస్థల రికార్డుల ప్రకారం ఎస్సీ ఉపకులాల సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ నియామకాల స్థితిగతులను అధ్యయనం చేయడంతో పాటు జిల్లాల్లో జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ పర్యటించింది. ఎస్సీ సంఘాలు, నిపుణుల నుంచి 8,681 వినతులు, సూచనలు వచ్చాయి. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ కేబినెట్ ఉపసంఘానికి 4 కీలక సిఫార్సులతో 199 పేజీల నివేదిక ఇచ్చింది. కేబినెట్ సబ్ కమిటీ సూచనలపై రాష్ట్ర మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించి 3 సిఫార్సులను ఆమోదించి 1 తిరస్కరిస్తూ తీర్మానం చేసింది. అనంతరం కమిషన్ సిఫార్సులను అసెంబ్లీలో చర్చించారు.